మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ నీవాడు నిలబడిపో నీవాడా. ఇక్కడ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు అన్నట. ఇది ఒంగోలు ఆవు దూడ దాందేనా? కోడి దూడ ఉంది దానికి. మరి ఎన్ని నెలల దూడ అది? 5 నెలల దూడ ఉంది. మరి ఎన్ని ఈతలు అది? మూడో ఈత ఆవట ఫ్రెండ్స్. మరి ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? రెండు పూటలు కలిసి 4 లీటర్ల పాలు ఇస్తుంది దూడ దాగంగా. దూడ దాగంగా. మరి రేట్ ఎంత ఉంటుంది ఇప్పుడు అది? 1.30, 1,30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ అయితే హెవీ కాస్టే చెప్తున్నారు. మరి అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినరు? 1,05,000 అడిగినరా పొద్దున్న నుంచి? మరి నువ్వెంతలున్నావు? 1,15,000 అయితే రేట్ ఇస్తారట. 1,15,000 అట ఫ్రెండ్స్. మంచి బిగ్ సైజు కోడి దూడ ఉంది, దిట్టంగా ఉంది దూడ కూడా, ఆవు కూడా బాగానే ఉంది. ఎన్ని ఈతలు ఆవటివి? 3 ఈతలావు. ఏ ఊరు మనది?
పుల్లడిచెర్ల.
పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. పేరు సత్యాందిది.
సత్యం.
ఎవరికన్నా అవసరం అయితే ఈ సత్యాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
79819 33820.
7981933820. నమస్తే. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.